హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to AMMUBARAK YouTube channel. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు. డిసెంబర్ ఇరవై ఐదు అంటే అందరికీ తెలిసిందే క్రిస్మస్ పండుగ. కువైట్లో క్రిస్మస్ పండుగ ఎలా చేసుకుంటారు ఏంది అనేది ఈ వీడియోలో మీకు మొత్తం చూపించబోతున్నాను. ఒకసారి అది చూడండి. మన తెలుగు వాళ్ళందరూ, తెలుగు వాళ్ళే కాదు క్రిస్టియన్ సోదరులందరూ చర్చికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ మన రిలయన్స్ కార్గో వాళ్ళు అయితే మన తెలుగు వాళ్ళ కోసము ప్రత్యేకంగా క్యాలెండర్ అయితే పంచుతున్నారు అన్నమాట. చూడండి క్యాలెండరు, మన రిలయన్స్ కార్గో వాళ్ళు తెలుగు వాళ్ళ కోసము క్యాలెండర్ అయితే పంచుతున్నారు. మీరు కూడా ఎవరన్నా కువైట్లో కువైట్ నుండి ఇండియాకి కార్గో వెళ్ళాలనుకుంటే మన రిలయన్స్ కార్గో సంప్రదించండి. సో నేనైతే ఇప్పుడు క్యాలెండర్ అయితే పంచుతున్నా. ఇదమ్మా క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. ఇద్దరు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు రిలయన్స్ కార్గో క్యాలెండర్లు పంచడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చర్చికి వెళ్దాము. ఇది ఒక ఫిలిప్పీన్ చర్చ్ అన్నమాట. ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఈ కువైట్ సిటీలో రెండు ఉన్నాయన్నమాట చర్చిలు. ఒకటి కేరళ వాళ్ళు అండ్ మన తెలుగు వాళ్ళు వస్తారు. ఒకటి వచ్చి ఫిలిప్పీన్ చర్చ్. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చి ఫిలిప్పీన్ చర్చ్ అన్నమాట. జనాలు కూడా ఫుల్గా ఉన్నారు. ఇదంతా కువైట్ సిటీ అన్నమాట. ఇదంతా కువైట్ సిటీ. చూద్దాం లోపల ఎలా ఉంటుందో ఏందో మొత్తం మీకు చూపిస్తా. చూడండి అబ్బా, ఇదే చర్చ్. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే చర్చ్. ఇంకా వీళ్ళందరూ ఈరోజు వచ్చిన వాళ్ళు అన్నమాట. ఇక్కడ మేబీ చాలా మంది కేరళ వాళ్ళు, ఫిలిప్పీన్స్ ఎక్కువ ఉంటారు ఇక్కడ వీళ్ళందరూ. ఈరోజు పండగే అన్నమాట. రీల్స్ చేసుకునే వాళ్ళకి, టిక్ టాకులు చేసుకునే వాళ్ళకి, వాళ్ళందరికీ ఈరోజు ఒక పెద్ద పండగ. ఈరోజు భలే ఇదే అన్నమాట చర్చ్ ఎంట్రన్స్. ఇంకా మనం లోపలికి వెళ్తున్నాము. చూడండి లోపల ఎలా ఉండబోతుందో. ఇప్పుడిప్పుడే అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఈ పక్క ఒక పెద్ద క్రిస్మస్ చెట్టు కూడా పెట్టున్నారు. మేబీ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్రేయర్, మధ్యాహ్నం నుంచి అనుకుంటా స్టార్ట్ అయ్యేది. వీళ్ళందరూ ఫోటోలు చేసుకుంటున్నారు. చూడండి ఎట్లున్నారు. ఇది క్రిస్మస్ చెట్టు దగ్గర అందరూ ఫోటోలు చేసుకుంటున్నారు. ఈమె అన్నమాట మేరీ మాత. బాగుంది కదా. ఇప్పుడు మీరు చూసేది వచ్చి ఆయన జీసస్ పుట్టినప్పటి నుంచి ఆయన మొత్తం స్టోరీ మొత్తం దీంట్లో ఉంటుంది అన్నమాట. ఆయన ఎట్లా పుట్టినాడు, ఏంది, ఆయన ఎలా, మొత్తం ఇవన్నీ చూడండి మొత్తం. ఈడేదో ఇంగ్లీష్లో రాస్తుంది, మనకు తెలీదు. చూడండి భలే పెట్టినారు కదా. ఇది చాలా అంటే చాలా బాగుంది. సో ఇదంతా చర్చ్ అన్నమాట. ప్రతి శుక్రవారము ఆదివారము జనాలు వస్తారు. కాకపోతే ఈరోజు ఎక్కువ వస్తారు జనాలు. చూడండి ఎలా ఉన్నారో. సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ వస్తారు. ఇక్కడ సిట్టింగ్, ఈ పెద్ద స్క్రీన్ ఇది, ఈ వైట్ ఉండేది. ఇంకా వాళ్ళందరూ కూర్చొని ప్రేయర్ని ఆస్వాదిస్తారు. అంటే లోపలికి ఎక్కువ ఫుల్గా ఉంటే అలౌడ్ ఉండదు కదా, బయట నుంచి ప్రేయర్ ఆస్వాదించే వాళ్ళు వీళ్ళంతా.
వచ్చి మీకు తెలిసే ఉంటుంది, ఇది మన వాళ్ళందరూ ఇట్లా బీచ్కి వెళ్తారనమాట. ఆల్రెడీ మీరు చాలామంది డ్రైవర్లు చూసే ఉంటారు ఈ చర్చిని. ఇది ఒక ఎంట్రన్స్, మేము వచ్చింది వచ్చి వెనక వైపు నుంచి వచ్చినాం. ఇది ఒక ఎంట్రన్స్ ఇది ఇక్కడ. సో గైస్, ఇప్పుడైతే నేను బీచ్ దగ్గర ఉన్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నారో మన దగ్గర బీచ్ దగ్గర. ఇంకా ఇక్కడికి వస్తారు చాలామంది, ఇక్కడికి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. బీచ్ దగ్గర ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కలిసి హ్యాపీగా కూర్చొని తింటా, ప్రేయర్ చేసుకొని ఫోటోలు తీసుకుంటా చాలా బాగా ఈ రోజు అయితే గడుపుతారు మన వాళ్ళందరూ. జనాలు ఎక్కువగా రావడం స్టార్ట్ చేసినారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు పెద్దగా లేరు, ఇప్పుడు చూడండి అంతా ఫుల్ అయిపోయినారు. సాయంత్రానికి ఇంకా ఎక్కువ ఫుల్ అయిపోతారు. ఆల్మోస్ట్ చూడండి మన తెలుగు వాళ్ళందరూ ఇదో ఈ విధంగా ఫ్యామిలీస్తో వచ్చి ఈ విధంగా హ్యాపీగా కూర్చొని సరదాగా గడుపుతారు. అక్కడ ప్రేయర్ చేస్తారు చూడండి, ప్రేయర్. నేను ఈ రోజు చర్చికి రావడానికి కారణం ఎవరు అంటే మా మామగాడు. మా మామగాడు కోవిడ్ లో ఉండే చర్చి ఎప్పుడు చూడలేదంట, లోపల ఎలా ఉంటుందో. ఇంకా వాడి కోసం నేను వచ్చా ఇక్కడికి. ఇక మన తెలుగు వాళ్ళ రద్దీ అయితే ఎక్కువైపోతుంది రాను రాను. ఇక్కడ చాలా మందిని వాలంటీర్లు అయితే పెట్టినారు. ఇక్కడ రెండు దారులు అయితే పెట్టారు, పోయే వాళ్ళకి ఒక దారి, వచ్చే వాళ్ళకి ఒక దారి. చూడండి మన తెలుగు వాళ్ళు ఎంత మంది ఉన్నారో. కోవిడ్ లో ప్రతి ఫ్రైడే సాటర్డే సెలవులు అయితే ఉంటాయి, కానీ ఆ రోజుల్లో ఇంతమంది కనబడరు. కానీ ఈ రోజు క్రిస్మస్ కారణంగా ఇంతమంది అయితే వచ్చారు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే కోవిడ్ లో చాలా మందికి క్రిస్మస్ రోజు సెలవు ఉంటుంది, మిగతా రోజుల్లో సెలవు అనేది ఉండదు. ఇదిగో చూడండి, ఇదే అన్నమాట చర్చ్ మెయిన్ ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మిషన్ అయితే పెట్టినారు చెక్ చేయడానికి. జనాభా చూసారు కదా ఎంత మంది ఉన్నారో. ఇక చర్చ్ లోపలికి వెళ్ళాలంటే అస్సలు కుదరని పని. అక్కడే చాలా మంది ఫుల్ గా ఉన్నారు, కానీ ఎక్కువగా లేడీస్ ఉండడం వల్ల మేమైతే వెళ్ళలేకపోతున్నాము. ఇక అలా నేను మా ఫ్రెండ్స్ అయితే బయట నుంచి చూసుకుని వచ్చేసాము. మర్చిపోయినా మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.